కనుక భగవంతుడిని మనం ఎలా చూడాలి, ఎలా చూస్తే భగవంతుడు మనల్ని ఎలా చూస్తాడు? ఈ భగవంతుడిని చూసేస్తే మళ్ళీ మన భయాలు, మన యొక్క ఆలోచనలు మనల్ని బట్టి పీడిస్తున్నాయంటే భగవంతుడి మీద నమ్మకం లేదనేది మనకు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎప్పుడైతే భగవంతుడిని చూసి వచ్చి భయం అనేది పోయింది పూర్తిగా, ఇప్పుడు నాకు నేను వికాసంతో ఉన్నాను, మానసిక ధైర్యం ఉంది, నాకు అనంతమైన శక్తి వచ్చింది, నాకు అనేకమైన ఆలోచనలు వస్తున్నాయి, ఏంటి ఆలోచనలు, ఏ సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకు ఉంది, ఏ సమస్యలను నేను పరిష్కరించగలను, నేనే పరిష్కరించుకునే శక్తి నాకుంది, ఎందుకు దైవానుగ్రహం వల్ల, ఎందుకు దైవం నా తోడున్నాడు, కనుక భగవంతుడు నా తోడున్నప్పుడు నాకు ఎందుకు భయము అనేటువంటి భావన లోపలికి వచ్చిందనుకోండి, అప్పుడు భగవంతుడిని మనం నిజంగా చూసినట్లు. లేదు మనల్ని మనం చూసుకుంటూ ఉంటే భగవంతుడు మనకెప్పుడు లోపలికి రానే రాడు, భగవంతుడి అనుగ్రహం రాదు, భగవంతుడి యొక్క జ్ఞానం కూడా రాదు. ఎందుకు? భగవంతుడు అని ఒక నమ్మకం గట్టిగా లోపల పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు ఏమైంది? నీ మీద నమ్మకం వదులుకోవాలి. అంటే నీ మీద నమ్మకం అంటే నేను చేస్తున్నాను, నేను చూస్తున్నాను, నేను పడుతున్నాను, నేను సాకుతున్నాను, నేను పెంచుతున్నాను అన్నీ నేను నేను అనుకున్నప్పుడు భగవంతుడు నీళ్ళు ఎందుకుంటాడు ఆయన? అయ్యా ఇవన్నీ చేసేది నువ్వే పరమాత్మ తండ్రి, నీ యొక్క అనుగ్రహమే, నీ యొక్క ప్రసాదమే, నేను తినేది నీ ప్రసాదమే. అన్నం తినేటప్పుడు ప్రతినిత్యం ఏది చేస్తున్నాము, తాగేటప్పుడు తండ్రి నీవిచ్చిన జలాన్ని నేను తాగుతున్నాను, ఇది నీకే సమర్పిస్తున్నాను, ఇది నాదేం కాదు, నేను ఇక సంపాదించుకోలేదు, నీకు ఏదైతే వస్తుందో అవన్నీ ఆయన చెప్పుకో. అప్పుడు నీకు ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానోదయం అయ్యి అనంతమైన శక్తి లోపల ప్రవేశించి నిన్ను ఒక ధీరోదత్తుడుగా, ఒక వీరుడుగా, ధీరుడుగా దేన్నైనా ఎదుర్కొనే శక్తి కలిగిస్తాడు ఆయన. ఆత్మను మర్చిపోయి మనం భయపడుతున్నాము అంటే పరమాత్మ మీద మనకు నమ్మకం లేదనేది మనం బాగా గ్రహించాలి. భగవంతుడి మీద మనకు నమ్మకం లేదని ఇప్పుడు అనిపిస్తుంది, మనల్ని మనం తక్కువ చేసుకున్నప్పుడు, మనల్ని మనం బలహీనులుగా అనుకున్నప్పుడు, మనం మనల్ని ఎవరిని ఎదిరించలేము, ఏమి సాధించలేము అనుకున్నప్పుడు. భగవంతుడి మీద విశ్వాసం పెట్టి చేసిన వాళ్ళంతా ఎలా ఉంటారు? గొప్పవాళ్ళు అయి ఉంటారు. ఎందుకు? దైవం ఉన్నాడు కాపాడుతాడు, దైవం ఉన్నాడు మనకి చేయిస్తాడు, దైవం ఉన్నాడు కాబట్టి నేను ఏమైనా చేయగలుగుతాను. ఇలా దైవాన్ని ఇలా చూడాలని వేమన చెప్తాడు. కనుక నిన్ను ఎప్పుడు తెలుసుకుంటాడయ్యా మానవుడు? మానవ భౌతిక ప్రపంచంతో బంధాలు ఏర్పరచుకొని ఆ సుడిగుండంలో తిరుగుతున్నంత కాలం నిన్ను తెలుసుకోలేరు. కనుక మనిషి అనేవాడు భగవంతుడిని తెలుసుకోవాలనే ప్రయత్నం చేయాలి. కానీ భగవంతుని గురించి వదిలిపెట్టేసి భౌతిక అంశాల మీద వెళ్ళిపోయినప్పుడు అవి సుఖ దుఃఖాలు, కష్టాలు, బాధలు కలిగిస్తూ ఉంటాయనేది అది జ్ఞానం. నమో నారాయణ, నమో నారాయణ. మనం భగవంతుడిని ఎలా పూజించాలి, ఎలా సేవించాలి?
ఆయన ఎలా నిలుపుకోవాలని చెప్పేదే భాగవతం. భాగవతంలో వేమన చెప్పిన పద్యం కూడా అద్భుతమైన పద్యం. నిన్ను చూచిన మనుషుడు తన్ను తా మరచు. ఎట్లా చూడాలి? భౌతిక శరీరం, భౌతిక చక్షులతో కాదు, జ్ఞాన దృష్టితో ఆలోచించాలి. అయ్యింది వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యింది, ఎలా అయ్యింది? నీ అనుగ్రహం ఉంటేనే స్వామి రాగలిగాను నేను, నీ అనుగ్రహం ఉంటే నీ పాదాలు నిలబడుకున్నాను వచ్చి, లేకపోతే నా వల్ల అవుతుందా, రాగలనా? ఇన్ని కొండలు ఎక్కి, ఇన్ని అడుగులు దాటి, ఇన్ని క్రూర జంతువుల నుంచి తప్పించుకొని, అనేక మానవుల యొక్క వారి యొక్క సమస్యలన్నీ విడిచిపెట్టుకుంటూ, వాటిని విడిచిపెట్టలేక బాధలు పడుతూ నిన్ను ఎలా నేను చేరుకోగలను? చేరుకోలేను. నిన్ను తలుచుకున్నాను కాబట్టి నీ దగ్గరికి రాగలిగాను. నీవు నా మీద అనుగ్రహం ఉంది కాబట్టి నిన్ను చూడగలుగుతున్నాను వచ్చి అని జ్ఞానం అక్కడ జనిస్తే అప్పుడు మనలో ఒక ఉన్నతమైనటువంటి శక్తి ప్రవేశిస్తుంది, దైవశక్తి ఆయనలో కళ్ళ నుంచి వస్తున్నది. ఏ దేవతైనా ఏ దేవుడైనా మనకు దేవతలు దేవుళ్ళు మనం ఎందుకు పెట్టుకున్నామంటే విగ్రహాలు ఇవన్నీ కూడా మనకు మనలో ముందు ఆత్మవిశ్వాసము, ఆత్మ స్పర్శ, ఆత్మ సంయమం ఇవన్నీ ఏర్పరచుకునేదానికి. ఏర్పరచుకుంటే అప్పుడు విశ్వరూపధరుడు అంటే ఏంటో అర్థమవుతుంది. కనుక మనకు జ్ఞానం ఎలా రావాలి అనేదానికి వేమన ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.